ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, వైదిక సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, ARKAS 111 పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. హైందవ హిందూ ప్రజలారా, మా దగ్గర క్యాన్సర్ వ్యాధులకి అన్ని రకాల క్యాన్సర్, 25 రకాల క్యాన్సర్ వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది, చికిత్సా పద్ధతులు ఉన్నాయి, సంప్రదించండి. ఇప్పుడు ఇది ఒక అన్నవాహిక గొంతు నుంచి ఇట్లా జీర్ణాశయం వరకు ఉండి అన్నవాహిక క్యాన్సర్, ఇది ESOPHAGEAL CANCER, ఇది ఇంగ్లీష్లో ESOPHAGEAL CANCER. అయితే ఈ క్యాన్సర్ అన్నవాహిక ఇట్లా సిస్ట్ అవుతుంది, ట్యూమర్ అవుతుంది, ట్యూమరే అన్నవాహిక మూసుకుపోతుంది. అన్నవాహిక మూసుకుపోయి భోజనం తినరాక ఇన్నర్ ఆర్గాన్కి కావాల్సిన శక్తి అందదు. ఈ అన్నవాహిక క్యాన్సర్ కూడా మన దగ్గర సంపూర్ణమైన ట్రీట్మెంట్ ఉన్నది. ఒక వ్యక్తి క్యాన్సర్ వచ్చిన తర్వాత, అంటే ఈ Covishield, Covaxin, Pfizer booster vaccine తీసుకున్న తర్వాత ప్రజలారా క్యాన్సర్ కానీ గుండెపోట్లు కానీ ఖచ్చితంగా వస్తాయి, చనిపోతారు. సుప్రీంకోర్టు రుజువు చేసిన నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, ఇది సుప్రీంకోర్టు తీర్పు. ఇట్లా క్యాన్సర్ వ్యాధులు, ఇట్లా మీకు క్యాన్సర్ వ్యాధి వస్తే ఏ విధంగా చనిపోతే ఆ ఇంటికి 20,000 కోట్ల దాకా వస్తుంది. బ్రతికి రోగాలతో బాధపడుతున్న వాళ్ళకు 2,100 కోట్లు వస్తుంది ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. అయితే ఈ వేల కోట్లు వచ్చినప్పుడు మీ రాష్ట్ర హైకోర్టుకి ఎట్లా వెళ్ళాలి, నేను మొత్తం వివరాలు చెప్తాను. నా దగ్గరకు రండి, ట్రీట్మెంట్ చేసుకోండి, నా హైందవ హిందూ ప్రజలను కాపాడుతాను. ఇట్లా అన్నవాహిక ఈ విధంగా జీర్ణాశయం ఉంటుంది, ఇక్కడ నోటి నుంచి ఇక్కడ అన్నవాహిక ఉంటుంది. ఏ ఆహారం తిన్నా, నీళ్ళు తీసుకున్నా, ఏ పదార్థం తీసుకున్నా ఈ అన్నవాహిక నుంచే పోవాలి. అక్కడే సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి, ట్యూమర్ సిస్ట్ గడ్డలే క్యాన్సర్గా అవుతుంది. ESOPHAGEAL CANCER ఇంగ్లీష్లో అంటారు, మనది ఈ అన్నవాహిక క్యాన్సర్ ఇక్కడ కూడా అవుతుంటుంది అన్నట్టు. దానికి పరిష్కారం ఒక రోగి ఈ యొక్క క్యాన్సర్, ఎనీ క్యాన్సర్, తల నుంచి కాలు వరకు ఏ క్యాన్సర్ వచ్చినా, ఈ అన్నవాహిక క్యాన్సర్ అయినా ఒక వ్యక్తి వారంలో మల్టీ ఫోర్త్ స్టేజ్ దాటిపోయిన తర్వాత ట్రీట్మెంట్ ఉంటుంది. ముందే నచ్చితే ఇంకా బాగుంటుంది. వారంలో, నెలలో, 3 నెలల్లో చనిపోతాడు అనుకున్నప్పుడు సంప్రదించండి. మీకు మెడిసిన్స్ ఉంటాయి, మేము ఇస్తాము. సంపూర్ణంగా క్యూర్ అవుతుంది, not control. ఈ అన్నవాహిక cancer 100% cure, ESOPHAGEAL cancer 100% cure treatment. Allopathy వైద్యాన్ని భూమి మీద ఉన్న నా హిందూ ప్రజలారా విశ్వసించకండి, దేశీయ చికిత్సా పద్ధతులను నమ్మండి. కోట్ల మందికి వ్యాక్సిన్ ఇచ్చి చంపింది నీ అలోపతి వైద్యం. సుప్రీంకోర్టులో మా ముందు ఓడిపోయిండు నీ శాస్త్రవేత్తలు, నీ డాక్టర్లు, నీ ప్రభుత్వాలు. ప్రజలారా, నా హిందూ ప్రజలారా, నా దగ్గర ట్రీట్మెంట్కి రండి, మీకు సంపూర్ణమైన ట్రీట్మెంట్ ఉంటుంది.
ఈ అన్నవాహిక క్యాన్సర్ అయినప్పుడు ఈ అన్నవాహిక ఇట్లా అన్నవాహిక జీర్ణాశయం నుంచి ఇట్లా సిస్ట్ అయి ట్యూమర్ అవుతుంది. ఇట్లా అన్నం నీళ్ళు ఏది పోనివ్వదు. తర్వాత ఈ విధంగా మీకు జీర్ణాశయం ప్రాబ్లమ్స్ అయితే లోపలికి ఇది అందదు, అన్న బ్లడ్ తగ్గుతుంది, అన్ని రకాల ఆహారం తగ్గిపోతాయి. కాంప్లికేషన్ ఏమైంది అయితే అన్నవాహిక నాళానికి కంతులు గడ్డలు సిస్ట్ అవుతుంది, క్యాన్సర్లా అవుతుంది, అన్నవాహిక మూసుకుపోతుంది, ఆ కంతులు పెరిగి ఆహారం లోపలికి పోకుండా అడ్డుకుంటుంది. అన్నవాహిక క్యాన్సర్లో అవయవాలు కావాల్సిన ఆహారం కానీ శక్తినిచ్చే పదార్థాలు కానీ లోపలికి పోక శక్తిహీనులు అయిపోతారు, బలహీనత ఏర్పడుతుంది, రక్తహీనత ఏర్పడుతుంది. రక్తం తక్కువ ఉంటే ఇన్నర్ ఆర్గానికి ఆక్సిజన్ అందదు, అందకపోయేసరికి బ్లడ్ తగ్గుతుంది, నీరసం ఆయాసం ఉంటుంది, తర్వాత శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది, ఆహారం నీళ్ళు మింగరాదు, సమస్యలు ఉత్పన్నమవుతాయి. అప్పుడు పరిష్కారం ప్రజలారా కీమో రేడియేషన్లకు పోకండి, మన వైపు రండి, ట్రీట్మెంట్ సంపూర్ణంగా ఉంటుంది. ఈ యొక్క అన్నవాహిక ఎస్పోజనల్ ఈ యొక్క క్యాన్సర్కి ఈ అన్నవాహిక క్యాన్సర్ అన్నవాహిక ఇది అన్నవాహిక ఇది నోటి నుంచి జీర్ణాశయం వరకు ఉంటుంది. ఇక్కడ సిస్ట్ అవుతుంది, ఇక్కడ సిస్ట్ అయినది గడ్డలు ఇట్లా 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 ఈ విధంగా అన్నవాహిక అటు ఇటు మూసుకుపోతుంది, నాళం అన్నవాహిక మూసుకుపోతుంది. త్రోట్ నుంచి నోటి నుంచి అన్నవాహిక ఉండే ఒక నాళం ఉంటుంది, ఒక మార్గము, అది మూసుకుపోతుంది. ఇట్లా మూసుకుపోకుండా మళ్ళీ యథావిధిగా క్యాన్సర్ మీకు అద్భుతంగా తగ్గుతాయి. 25 రకాల క్యాన్సర్లు మన ట్రీట్మెంట్ ఉన్నది. ప్రజలారా సత్యాన్ని నమ్మండి, సత్యం వైపు రండి. ఈ యొక్క క్యాన్సర్ లక్షణాలు ఒక మన ఆయుర్వేద ప్రకారం ఎలా తెలుసుకుంటాం? రక్తహీనత ఏర్పడుతున్నది, తర్వాత రక్తం శాతం తగ్గిపోతున్నది, బరువు తగ్గుతుంటుంది, నీరసం, ఆయాసం, ఆకలి మందగించడం, మాటి మాటికి జ్వరం రావడం, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, పొట్ట పెరగడం, రక్తంలో ప్లేట్లెట్ తగ్గిపోతుంటే శరీరంలో బలహీనత ఏర్పడుతుంది. అట్లా ఏర్పడినప్పుడు మీరు డాక్టర్ చెకింగ్ ఒకవేళ చేసుకున్న తర్వాత మీకు స్కానింగ్లో వెళ్తే మీకు క్యాన్సర్ అని తేలిందా, ఈ బలహీనత ఏర్పడతాయి, అందులో సిస్ట్ ట్యూమర్స్ అయినప్పుడు ఇమీడియట్గా మన వైపు రండి ప్రజలారా, ఈ దేశీయ చికిత్స పద్ధతుల వైపు రండి. ఏమైందని తెలుసుకున్నప్పుడు ట్రీట్మెంట్కి రండి. ఇటు సైడ్ న్యాయ వ్యవస్థను నమ్మండి, సుప్రీంకోర్టు తీర్పు గెలిచినాం. సనాతనం వేదాల ప్రకారం మీకు ఈ ఎస్పజనల్ ఇది ఒక అన్నవాహిక క్యాన్సర్కి సంపూర్ణమైన ట్రీట్మెంట్ ఉంది, క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు, పూర్తిగా చివరి స్థితిలో వస్తే ఒక ప్రయత్నం ఉంటుంది. ఇక వ్యక్తి చనిపోతాడు అనుకున్నప్పుడు రండి, ముందు వస్తే బాగుంటుంది. కానీ ఈ దేశ చికిత్స పద్ధతులు హిందువై నమ్మాలి కదా, అందుకోసమే ప్రజలారా సత్యం ఉంది, సనాధర్మం ఉన్నది నా దగ్గర.
అయితే ఈ విధంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు అనేసి వేల కోట్లు వస్తాయి కదా, రాష్ట్ర హైకోర్టుకి ఎట్లా పోవాలో చెప్తాను. మీకు డబ్బులు మీ దగ్గర ఉన్నప్పుడు ఇలా క్యాన్సర్స్ వ్యాధులు ఏ క్యాన్సర్స్ వచ్చినా తక్కువ చేయడానికి నేను ఒక అర్కాస్ 5 కోట్ల ఆశ్రమాలు నిర్మాణం చేయడానికి, హిందూ ప్రజలను కాపాడుకోవడానికి నేను ఆశ్రమ నిర్మాణాలు, భవన నిర్మాణానికి డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. అక్కడే తక్కువ చేసుకొని అన్ని రోగాలు మీరు ఇంటికి ఆనందంగా వెళ్ళాలి ఈ దేశ చికిత్స పద్ధతులతోటి అని ఉద్దేశంతో నేను డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను. మీ దగ్గర ధనం ఉన్నప్పుడే దానం చేయండి. మీరు చేయబుద్ధి కాకపోతే ఎన్ఆర్ఐస్, విదేశాల్లో ఎన్ఆర్ఐస్ నుంచి వాళ్ళ నుంచి దాన ధర్మాలు అడిగి ఇప్పించండి. సంపూర్ణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు నేను తప్ప ఎవరు కాపాడరు. ఈ vaccine, Covishield vaccine side effects తోటి ఖచ్చితంగా చనిపోతారు, ఎవరు బ్రతకరు. ఇది సుప్రీంకోర్టు చేసినాం కాబట్టి బతికే విజ్ఞానం సనాతనం చతుర్వేదాలను ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం. మీ సర్టిఫైడ్ డాక్టర్లంతా కోట్ల మంది చంపారు. భారత రాజ్యాంగం ప్రమాణం చేసిన వాళ్ళంతా. నేనున్న ప్రజలారా ఓన్లీ హిందూ మతస్థులే కాపాడుకుంటా, హిందువులనే కాపాడుతా. ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్స్ అడుగుతున్నాను. నా ఫోన్ నంబర్ 7013263242. నా ఫోన్ నంబర్ 7013263242. ఇలాంటి నా యొక్క వీడియోస్ షేర్ చేయండి, అందరు హిందువులకు షేర్ చేయండి, ప్రతి రోగితో బాధపడుతున్న షేర్ చేయండి. తప్పకుండా కాపాడుతాను ప్రజలారా. సత్యం వైపు దాన ధర్మాలు చేయండి. నేను యోగ్యత కలిగిన వాడిని కాబట్టి ప్రతి పైసా హిందూ ధర్మం కోసం ఉపయోగించబడుతుంది. ట్రీట్మెంట్స్ ఉన్నాయి అన్ని రకాల క్యాన్సర్కి, అన్ని రకాల వ్యాధులకు, ఎయిడ్స్, క్యాన్సర్, తర్వాత కిడ్నీలు చెడిపోతే, లంగ్స్, లివర్ అన్నిటికీ ఉన్నది. సంతానం కాకపోతే వ్యాక్సిన్ తీసుకున్నాం కాదు, వాటన్నిటికీ పరిష్కారం ఉంది. ఈ యొక్క ESOPHAGEAL CANCER, అన్నవాహిక క్యాన్సర్ కూడా ఉన్నది. సంప్రదించండి. సంపూర్ణ ఆరోగ్యవంతులై ఆనందంగా మీ ఇంట్లో కలవండి, కుటుంబంలో కలవండి అని కలిసి ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాను. ఓం నమస్తే.